నమస్తే, welcome to todays Telangana. నేను మీ మధు. తెలంగాణ రవాణా రంగంలో మరో కీలక నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. ఇకపై రాష్ట్రంలో చెక్ పోస్టులు కనిపించవు. రోడ్డు మార్గం ద్వారా వెళ్లే వాహనాలకు సరుకు రవాణా సమయాన్ని తగ్గించడమే కాకుండా రవాణా వ్యవస్థను మరింత సులభతరం చేయాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. జీఎస్టీ అమలు తర్వాత చెక్ పోస్టుల అవసరం లేదని కేంద్రం ఇప్పటికే స్పష్టమైన సూచనలు ఇచ్చింది. దీనికి అనుగుణంగా పలు రాష్ట్రాలు తమ చెక్ పాయింట్లను ఎత్తివేయగా తాజాగా తెలంగాణ కూడా ఈ జాబితాలో చేరింది. రవాణా శాఖ ప్రతిపాదన మేరకు రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలిపిన వెంటనే ఉత్తర్వులు వెలువడ్డాయి. ఈ ప్రక్రియలో భాగంగా మొత్తం పద్నాలుగు చెక్ పోస్టులు, అందులో కామారెడ్డి చెక్ పాయింట్ కూడా ఉండగా వీటిని అధికారికంగా రద్దు చేస్తున్నారు. ఇకపై వాహన పన్నులు, తాత్కాలిక అనుమతులు, ఇతర రుసుములన్నీ ఆన్లైన్ ద్వారా చెల్లించే సౌకర్యం కల్పించారు. అయితే వీటిని తనిఖీ చేసే పనికి ప్రభుత్వం ఆరు నెలల పాటు ప్రత్యేక మొబైల్ స్క్వాడ్లను నియమించాలని రవాణా శాఖ కమిషనర్కు ఆదేశాలు జారీ చేసింది. ఈ మొబైల్ స్క్వాడ్లు జిల్లా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అనుమతితో ప్రతి ఆరు నెలలకు ఒకసారి తనిఖీ చేస్తారు. ఈ నిర్ణయం కారణంగా చెక్ పోస్టుల వద్ద అవినీతికి చెక్ పెట్టినట్లయింది. ఈ రంగంలో పారదర్శకతను పెంచడం, వాహనదారులకు త్వరగా సేవలు అందించడమే లక్ష్యంగా ప్రభుత్వం ఈ నిర్ణయాలు తీసుకుంది. అదనంగా నిబంధనలు పాటించని వాహనాలను గుర్తించేందుకు ఏఎన్పిఆర్ అంటే ఆటో నెంబర్ ప్లేట్ రీడర్ కెమెరాలను ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పటికే కామారెడ్డి చెక్ పోస్ట్ వద్ద ప్రయోగాత్మకంగా ఈ కెమెరాలను అమర్చారు. వాటి సహాయంతో ఉల్లంఘనలు జరిపిన వాహనాలను ట్రాక్ చేసి చర్యలు తీసుకునేందుకు హ్యాండ్ హెల్డ్ పరికరాలు అధికారులకు ఇవ్వనున్నారు. చెక్ పోస్టుల రద్దు అమలు తేదీని రవాణా శాఖ కమిషనర్ నిర్ణయించనున్నట్టు తెలుస్తోంది. అవసరమైన ప్రత్యామ్నాయ ఏర్పాట్లు పూర్తి చేసి సరుకు రవాణా వాహన యజమానుల సంఘాలకు అవగాహన కల్పించిన అనంతరం ఈ నిర్ణయం అమల్లోకి రానుంది. కొత్త విధానం వల్ల రవాణా సమయం తగ్గించి వ్యాపార వ్యవహారాలు మరింత వేగవంతం అవుతాయని ప్రభుత్వం భావిస్తుంది. మరి నిజంగానే ఈ చెక్ పోస్టులు రద్దు చేయడం కరెక్టే అంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ బాక్స్ లో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.